చూడు.
కొంచెం ఇటు రండి సార్. ముకుంద రమేష్ సార్.
ఇట్రా. ఇప్పుడు కూర్చో. లే మలే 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 మలేమ్మా కూర్చో కూర్చో.
టిష్యూ
ఇప్పుడు పేదవాళ్ళ కోసమే మనం ఈ పింఛన్లు ఇస్తున్నాం.
మాణిక్యం
అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాను.
సార్ ఇది
ఆ, ఇప్పుడు ఏంటంటే మెయిన్గా మీకు
housing sanction
వెళ్ళిపోం.
మన ఏదమ్మా
housing sanction letter housing sanction letter sir P M A Y కోసం.
ఉమ్. ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, ఇక్కడ కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్ మీరే కట్టేసేయండి సార్. మన పార్టీ తరపునే మనకే ఇదే.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay yes sir.
పట్టుకోలేదు.
ఇలా చూడు.
మనకి డీటెయిల్స్ ఏంటమ్మా ఇది?
Sir so this is basically beneficiary led construction sir. But మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount we are giving?
One point eight sir, one point eight lakhs sir.
One point. నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను, కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తాను మన వాళ్ళు.
ఏంటి పాముల నాయక్ గారు, ఎలా అనిపిస్తుంది చంద్రబాబు గారు ఆ రోజు మీ ఇంటికి వచ్చారు? అప్పుడున్న మీ ఇల్లు వేరు, ఇప్పుడు ఉన్న ఇల్లు వేరు. అప్పుడైతే పూరు గుడిసెలో ఉన్నారు. చంద్రబాబు గారు మీ ఇంటికి వచ్చి మొదట పెన్షన్ ఇచ్చారు మీకు. ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చారో హామీ మేరకు ఈరోజు ఆరు నెలల్లో ఇల్లు కూడా కంప్లీట్ అయిపోయింది. ఎలా ఫీల్ అవుతున్నారు పాముల నాయక్ గారు?
సంతోషంగా ఉంది, సంతోషంగా దండం
దేవుడికి దండం బాగా సంతోషంగా ఉండి ఒక దేవుడికి దండం పెట్టుకున్నట్టు దండం పెట్టు
ఉమ్.
పెట్టినట్టు ఏం పెట్టాలి.
అనుకుంది. ఇంత ఏగ్రంగా ఇల్లు ఇంత ఇదిగా కడతాడనేది మేము అనుకుని కూడా అనుకోలేదు.
ఉమ్.
చక్కగా మా వల్ల కూడా అయ్యేది కాదయ్యా, చక్కగా కట్టి పెట్టాడు.
ఉమ్.
అది
ఏంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కానీ అధికారంలోకి రావడంతో కాదు కానీ మీ కుటుంబానికి అదృష్టం పట్టినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మొదటి పెన్షన్ కూడా మీ చేతులకి ఇచ్చారు చంద్రబాబు గారు.
అంతే.
అవును,
ఉమ్.
అసలు మా చింత ఆ పింఛని కోసం వచ్చి మా అమ్మాయికి నాకు
వచ్చారు
ఉమ్.
మా ఆడవాళ్ళకి ఏంది ఆయన చేతితో ఇయటం,
ఆయన చేత్తోనే.
ఉమ్.
ఒక దేవుడిలాగా రావటం. ఇంకా నా పరిస్థితి పొలం పాడు బాగా పొలం కౌలేసి నేను బాగా దెబ్బతిన్నానయ్యా, ఏంది నీ పరిస్థితి అని అంటే పొలంలో దెబ్బతిని నేను మందులు పాటు పడతాను పోతానండి రైతులకి,
ఉమ్. ఉమ్. ఉమ్.
పది లక్షలు బాకీ అయింది.
ఇక్కడ ఇదైంది ఆ బాకీలు పాడు తీరలేక ఇదండి ఇదే ఇంట్లో ఉంటున్నా, నెట్టాడి కూడా ఇరిగిపోయింది స్వామి, ఇదిగో ఇల్లు చూడయ్యా స్వామి అంటే మొత్తం చూశాడు.
ఉమ్. ఉమ్.
సరే కట్టి పెడతాలే అన్నాడు స్వామి. అది
అసలు ఎలా మీ ఇంటికి రావడానికి గల కారణం ఏంటి? ఆయన మీ ఇంటికి ఎందుకు వచ్చారు ఆ రోజు? మీ ఇంటికి ఎందుకు వచ్చారు? చాలా ఇల్లు ఉన్నాయి కదా.
చాలా ఇల్లు ఉంది.
చాలా ఇల్లు ఉండేవి స్వామి.
ఉమ్.
మా మా ఊరు అబ్బాయి శేష అబ్బాయి మా ఊరు ఆయన ఉన్నాడు, ఆయనే పోయి బతిలాడి అయ్యా ఇల్లు కొంచెం ఇల్లు కట్టి పెట్టయ్యా అంటే ఇక మన స్వామి ఇది అయ్యాడుగా మాట్లాడదాంలేనంటే నా అదృష్టం బాగయ్యి
కొద్దిగా ఆయన కూడా సాయం చేసి కట్టి పెట్టాని అంటే కట్టి పెట్టాను.
హ్మ్.
చంద్రబాబు గారు కూడా ఇంక పలాని పని అంటే ఇక సర్లే అని ఓకే చేసి ఇంకా పింఛని ఇచ్చి ఇంకా ఇంకా దండం పెట్టుకున్నాం సార్.
హ్మ్. ఆ రోజు ఏం మాట్లాడారు మీతో చంద్రబాబు గారు? ఆ రోజు ఇంటికి వచ్చారు కదా!
ఏంది అసలు ఈ మీరు ఐదుగురు అన్నదమ్ములు కదా, ఐదుగురు అన్నదమ్ములు కాడి ఈ మొత్తం ఈ ఇల్లు ఇది ఇది మొత్తంలో ఉండవు
నువ్వే దిగజారిపోయావు
హ్మ్.
ఎందుకు ఏందని అంటే నేను
అని అంటే వాళ్ళు జాబులు చేస్తున్నారు.
హ్మ్.
నువ్వు ఎందుకు ఏందంటే పొలం చేశానయ్యా, పొలం చేసి దాదాపు పది పదిహేను ఎకరాలు పొలం చేశాను. పొలం చేస్తే దెబ్బతిన్నాను,
పది లక్షలు నష్టం.
హ్మ్.
దెబ్బతిని ఇంకా బాకీలు పాడు తీసేసరికి ఇంకా అట్టాగే ఉన్నాను.
హ్మ్.
ఇంక నాకు బతికినంతకాలం నీకు చేతి పెట్టుకొని దండం పెట్టుకుంటామయ్యా, ఇల్లు కట్టి పెట్టాను అంటే ఇక అది సార్.
హ్మ్. హ్మ్. చేశారు. అంటే చాలా మంది ఏదో వస్తారు అంటే చెప్తారు, హామీ ఇస్తారా, కడతాంలే చేస్తాంలే అని. కానీ చెప్పింది చెప్పినట్టుగా కానీ ఆరు నెలల్లోనే పూర్తి చేసి మీకు ఇచ్చేశారు.
మా ఊరు అబ్బాయి దగ్గరుండి, ఈ మేస్త్రి గారి
హ్మ్.
కేసు గారి
దగ్గరుండి,
హ్మ్.
దగ్గర ఉండి కట్టి
మేస్త్రి గారు వీళ్ళందరూ ఒకటి మా జాన్ అనే అబ్బాయి దగ్గరుండి అందరూ ఒకటికి ఒకటి అందరు దగ్గరుండి కట్టించారు స్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొకటి అసలు నా ప్రాయ కానీ ఏదైనా కానీ నా వల్ల కాదు అసలు.
హ్మ్.
నా ప్రాయ కానీ ఏదైనా కానీ మంచి మంచి చెడ్డ పారి గీరి మొత్తం అసలు అదే
మొత్తం గ్రానైట్ వేశారుగా ఇంటి మొత్తం.
నాకు అదే సంతోషంగా ఉంది.
అదే సంతోషం స్వామి.
అది
ఆ!
అసలు ఆ రాయి ఖరీదు కూడా చేయడం అంత అంత ఇదిగా చేశారు స్వామి. అది.
అమ్మ సీతమ్మ, మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది చంద్రబాబు ఇంటికి వచ్చారు?
నాకు సంతోషంగా చ- చంద్రబాబు అన్నయ్య నా పరిస్థితులు బాగోలేదు, నువ్వు మంచి చెడి నువ్వే చూడాలి.
హ్మ్. హ్మ్.
మనం ఎన్టీ రామారావు నుంచి మా నుంచి మనం పార్టీ తరపునే మేము ఆ తరపున ఇది చేసాం.
హ్మ్.
మాకు ఈ గవర్నమెంట్ సొమ్ము మేము ఏనాడు కూడా తీసుకోలేదు.
హ్మ్.
నీ చేత ద్వారాతో నాకు డబ్బు నాకు డబ్బులు వద్దు, ఇల్లు నువ్వు కట్టి పెడితే నలుగురు నీకు చూసినట్టే ఉండిద్ది, నాకేం వద్దు, నాకు డబ్బులు రూపాయి కూడా వద్దు అని అన్న.
హ్మ్. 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 హ్మ్.
అంటే అమ్మా సంవత్సరం పట్టిద్ది అన్నాడు.
హ్మ్.
సంవత్సరం పడితే కాదు, నాకు అద్దె కట్టుకోలేను, పదివేలు అద్దె నేను కట్టలేను, నాకు మందులకే సరిపోతుంది నెలకి ఇద్దరికి.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకి నాలుగేళ్ళు పింఛను వస్తుంది, చాలపోతే అక్కడక్కడ తీసుకొని ఆయనకి ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుంది, నాకు ఐదేళ్ళు నా నాదే సరిపోతుంది అని అన్న.
హ్మ్. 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 హ్మ్.
అనేసరికి ఇంకా అమ్మా నువ్వు మరి ఏం చేద్దామంటే ఎంసీలో పోమన్నాడు చంద్రబాబు అన్న.
హ్మ్.
ఎంసీలో పోమన్నారు, ఇద్దరు ఆడే చూపించుకోమని అన్నాడు.
హ్మ్. ఎయిమ్స్‌లో పొమ్మన్నారు.
ఎంసీలో పో, నా పేరు చెప్పమని అన్నాడు.
హ్మ్.
చూసినా కూడా డాక్టర్ అమ్మ అమ్మ అని వాళ్ళు కూడా దండం పెడుతున్నారు,
<laughs> ఓకే. ఆ!
దండం పెడుతున్నారు.
హ్మ్.
అయ్యా మరి అట్ట సంగతి అంటే మా అమ్మ రా రా అని వాళ్ళు కూడా మరాత చేసి బాగా చూశారు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఆ మందులే వాడుతున్నాను నేను.
హ్మ్.
ఇంకా అందుకని అన్నా సంవత్సరం వద్దు, నాకు ఆరు నెలల్లో కట్టేస్తానంటే ఆరు నెలల్లోని ఆ టేలు చూపించాడు, నెత్తి మీద చేయి పెట్టాడు.
<chuckles> ఆ!
నాకేం వద్దన్నా, నాకు ఇల్లు మటుకు కట్టిపెట్టు అదే అని అన్న.
ఆ! హ్మ్. ఆరు నెలల్లో.
పూర్తి అయిపోతుంది అనుకున్నారా మీరు? చంద్రబాబు చేయగలుగుతాడు అనుకున్నారా?
నమ్మకం ఉంది,
ఆ,
మా ఊరు
నమ్మకం ఉంది.
ఆ,
మా ఊరు అబ్బాయి కూడా శేషు గారు కూడా
అబ్బాయి కూడా
ఆ,
మాకు ఆయన కూడా సాయం బాగా చేశాడమ్మా.
ఆ. అంటే చాలా మంది రాజకీయ నాయకులు వస్తుంటారు, అంటే ఏదో ఎన్నికల ముందు మీడియా ముందు కనపడడానికి వస్తుంటారు.
ఆయన కూడా
కానీ అట్లా వచ్చిందే కాకుండా ఒక మాట చెప్పడం, ఆ మాట నిలబెట్టుకోవాలంటే ఉండాలి కదా.
అదే అదే చెప్పడం కానీ ఉండాలి కదా.
ఉమ్,
అందుకనే మేము కూడా ఉండాలని మేము అదే పట్టుదలలోనే ఉండాం.
ఉమ్,
ఉన్నా కూడా ముందు లోకేష్ బాబు వచ్చాడు. లోకేష్ బాబు వచ్చినా కూడా చూశాడు.
ఉమ్, ఉమ్,
లోకేష్ బాబు మేము అబద్ధం ఆడి అంత మా పరిస్థితులు మేము అబద్ధం ఆడి మాసం చేయం.
ఉమ్, ఉమ్,
ఆయన మందు ట్యాంక్ తీసుకొని చాలా రెండు రెండు వందలు తెచ్చుకుంటాడు ఆయన ఖర్చు. కానీ ఇప్పుడు కూడా బాగట్లేదు, ఆయన ఓపిక అయిపోయింది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏమైనా జాబులు ఉన్నా కూడా మరుదుల దగ్గర మేము ఏనాడు మేము రూపాయలు తీసుకోవాలా.
ఉమ్,
వాళ్ళు కూడా మేము అడిగినా మాకొద్దు, వాళ్ళు జాబులు చేసుకున్నా నాకేం జాబ్ లేదు ఏం లేదు, నా తలరాత అట్ట అయింది లోకేష్ బాబు అని.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా చంద్రబాబు అన్నయ్య కూడా అదే మాట అన్నా, వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళు సాయం పడలేదా అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
లేదు మేము అడగలేదన్నా. ఎప్పుడైనా నీకేంటంటే మన పార్టీ తరఫున గట్టిగా మాట్లాడుతున్నా కానీ అంతేగాని నాకేం వద్దు, నాకు రూపాయి అవసరంలా, నువ్వు కట్టి పెడితే నాకు చాలు అని అన్నా.
ఉమ్, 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 ఉమ్,
సరే కట్టి పెడతానమ్మా, ఆరు నెలల్లో కట్టేస్తాను అన్నాడు.
ఉమ్. అంటే క్వాలిటీ మెటీరియల్ వాడినట్టు కనిపిస్తుంది.
సౌండ్గానే
ఏదో కట్టి ఇవి- ఇవి ఊరికే కట్టించింది కదా అని చెప్పి ఏదో అంటే చౌక వస్తువులు కాకుండా క్వాలిటీ మెటీరియల్ వాడినట్టు తెలుస్తుంది.
మొత్తం క్వాలిటీ, మొత్తం
క్వాలిటీయే పెట్టేశాడు,
ఉమ్,
మంచి
కాస్ట్లే పెట్టేశాడు.
ఉమ్, ఉమ్.
అది మాకు అదే సంతోషంగా ఉంది.
మీరు ఎన్నేళ్ళు బట్టి ఆ పూరు పూరు గుడిసెలో ఉండేవాళ్ళమ్మా?
మేము ఉన్నాము, మేము ఇరవై ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు
ఇరవై పాతి ముప్పై సంవత్సరాలు అయింది.
ఉమ్.
ఉన్నాం ఆ పా తాటాకిల్లోనే.
మరి ఇలాంటి ఇల్లు మీరు కట్టుకోగలరు అసలు?
అన్న లేదు, మా శక్తి లేదండి,
ఆ చంద్రబాబు గారు సాయం చే- చంద్రబాబు కట్టించకపోతే?
లేదయ్యా, అసలు
శక్తి ఉందా?
అది లేదు లేదు.
ఉమ్,
లేదు.
అందుకనేగా ఇప్పుడు అదే అంతా బాగున్నాడు, బాగు చేశాడు, మీకు బతికిన్నాళ్ళు మీకు సేవ ఉంటే చాలు అని మేము కళ్ళంట నిల
ఉమ్. ఏ- ఏం చెప్తారు చంద్రబాబుకి ఫైనల్ గా? ఆయన చెప్పిన మాట ఆయన నిలబెట్టుకున్నాడు, ఏం చెప్తారు?
నిలబెట్టుకున్నాడు.
కాళ్ళ మీద దండం పెట్టి దండం పెట్టుకుందామని అనుకుంటున్నా సార్.
సంతోషం, కాళ్ళు పెట్టుకొని దండం పెట్టుకుంటా.
ఆయన కోసమే ఎదురు చూస్తుంది,
సంతోషంగా ఎదురు
ఉమ్,
ఎదురు చూస్తుంది ఆయన కోసమే.
చూస్తున్నాను.
ఉమ్,
మాకు మూడో తారీఖు అది ఇది అని ఆఫీసర్లు మా శేషుబాబు, మా ఊరు అబ్బాయి శేషుబాబు వీళ్ళందరూ చెబుతుంటే సర్లయ్యా అని చెబితే ఇక ఇదైంది.
ఉమ్,
ఇక అదిగో ఇదిగో వస్తున్నారంటే ఆయనకే ఒక దేవుడు వస్తున్నాడు, మళ్ళీ రెండోసారి అబ్బాయి దేవుడు వచ్చినట్టు వస్తున్నాడు.
ఉమ్,
ఇక అది బాగా సంతోషంగా ఉంది స్వామి.
ఉమ్.
ఇక అది
అంటే ఆయనే ఓపెన్ చేయబోతున్నారు. ఉమ్,
అసలు తీసి ఇంకా అసలు ఆ తీసి అట్ట కడతామని మా చరిత్రలో లేదు, మేము కట్టలేము కూడా.
ఉమ్,
ఆ రాయి కానీ ఆ క్వాలిటీ కానీ ఏది కానీ మంచి చెడ్డ ఏం రూపాయి తీసుకోవాలా, అసలు మంచి చెడ్డ
ఉమ్, ఉమ్.
మొత్తం ఆయనే కట్టించాడు
మొత్తం
మొత్తం మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
ఏం మాట్లాడే పని లేదు.
ఉమ్,
అసలు మా ఊరు అబ్బాయి చేసే అబ్బాయి దగ్గరుండి,
ఉమ్,
దగ్గరుండి.
మేస్త్రి దగ్గరుండి చక్కగా నీట్గా అసలు అబ్బో ఏం కట్టించాడంటే కట్టించాడు.
ఉమ్.